అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారము. వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు స్టేట్ అఫీషియల్ స్పోక్ పర్సన్గా నాకు ఇవ్వడం జరిగింది. ఎందుకు కానివ్వండి, నేను జగన్మోహన్ రెడ్డి అన్న గారికి, మాజీ ముఖ్యమంత్రి, అలాగే అనంత వెంకటరెడ్డి అన్న ఎక్స్ఎమ్మెల్యే, నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి అన్న గారు నా మీద నమ్మకం ఉంచి పార్టీలో మొదటి తూరి కూడా నాకు ఈ state youth general secretary cadre కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా పని చేయడం జరిగింది కాబట్టి, పని చేసిన తీరు నచ్చింది కాబట్టి మరొకసారి స్టేట్లో రెండోసారి నాకు state minority general secretary cadre కూడా ఇవ్వడం జరిగింది. అందువలన ఈరోజు గుర్తించేవన్నీ అఫీషియల్గా నాకు ఈరోజు స్టేట్ అఫీషియల్ స్పోక్ పర్సన్గా ఇవ్వడం జరిగింది. ఎందుకు కానివ్వండి, నేను అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వైఎస్ఆర్ పార్టీలో ఉండే మైనార్టీ నాయకుడు ఒక మేయర్ వసీం గారికి, టీడీపీలో ఉండే మైనార్టీ నాయకులు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. ఆయన గురించి ఎలా అంటే అలా మాట్లాడడం పద్ధతి మానుకోవాలి. ఎందుకంటే ఆయన ఒక మేయర్గా పనిచేస్తున్నారు. ఆయనకి పట్టుకొని మీరు డమ్మీ మేయరు, అమూల్ బేబీ ఏదేదో చెప్తున్నారు. ఇంకొకసారి ఆ ఆ పదాలు గిన వాడితే టీడీపీ మైనార్టీ నాయకులకి అందరికీ చెప్తున్నాను, ఆ పదాలు వాడద్దండి, మాకి వచ్చు, ఆ పరిస్థితికి తెచ్చుకోవద్దండి, జాగ్రత్తగా మాట్లాడాలని నేను టీడీపీలో ఉండే మైనార్టీ నాయకులకి తెలుపుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు నా మీద నమ్మకం ఉండి ఈ పదవి ఇచ్చినందుకు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వైఎస్ఆర్ పార్టీకి కష్టపడి మైనార్టీస్తో సహకరించుకొని మనము వచ్చే రెండు వేల ఇరవై ఇరవై తొమ్మిదికి జగన్మోహన్ రెడ్డి గారు అన్న గారికి సీఎం చేసుకునేది కూడా ఖాయం.